Garuda Express, an international courier service.
Bharatiya cinema చరిత్రలో గత ఐదేళ్ల కాలంలో baahubali the conclusion cinema గురించి జరిగిన చర్చ మరే చిత్రంపైనా జరగలేదు. తెలుగు సినిమాగా ప్రారంభమై అంచెలంచెలుగా అంచనాలను పెంచుతూ భారతీయ సినిమాగా మారింది. ఆ నేపథ్యంలో వచ్చిన baahubali the beginning అనూహ్య విజయం సాధించింది. baahubali వన్ చిత్రం మిగిల్చిన బాహుబలిని కట్టప్ప ఎందుకు చంపాడు అనే ప్రశ్న ప్రపంచవ్యాప్తంగా ప్రేక్షకులను వెంటాడింది. ఇలాంటి పరిస్థితుల్లో baahubali two సినిమా ప్రేక్షకుల ముందుకొచ్చింది, సూపర్ హిట్ కొట్టింది. ఈ నేపథ్యంలో ఈ సినిమాను దిగ్విజయం చేయడంలో ఎవరెవరు ఏ స్థాయిలో పనిచేశారో చూద్దాం. Prabhas one man show. Amarendra Baahubali, Mahendra బాహుబలిగా రెండు విభిన్నమైన పాత్రల్లో prabhas నటించిన తీరు అమోఘం. తల్లి ప్రేమకు, ప్రియురాలి దేవసేనకు మధ్య నలిగిన baahubali పాత్రను prabhas అవలీలగా పోషించాడు. అద్భుతమైన భావాలను పలికించాడు. ఇక bhallaladeva కుట్రలు, కుతంత్రాలను ఎదుర్కోవడం, కట్టప్పతో సన్నిహితంగా ఉండే సన్నివేశాలలో prabhas పరిణితి చెందిన నటనను ప్రదర్శించాడని చెప్పొచ్చు. ఈ సినిమాతో prabhas తన రేంజేంటో ప్రేక్షకులకు చూపించాడు. కుంతల దేశంలో శత్రువులతో యుద్ధ పోరాటాలు, bhallaladeva సైన్యంతో పోరాడే సన్నివేశాలలో టోటల్గా రాజమౌళి తర్వాత వన్ మ్యాన్ షో ప్రభాస్దే అని చెప్పొచ్చు. జేజమ్మను మించిన devasena. దేవసేనగా anushka ఇతర నటులకు దీటుగా నటించింది. శివగామిని ఎదిరించే సన్నివేశాలలో పెర్ఫార్మెన్స్తో anushka అదరగొట్టింది. కుంతలదేశ యువరాణిగా, baahubali భార్య, bhallaladeva చెరలో బందీ అయిన ఖైదీగా డిఫరెంట్ వేరియేషన్స్ పలికించడంలో జేజమ్మ తనను తానే సాటి అని మరోసారి నిరూపించుకుంది. క్లైమాక్స్లో యాగం చేసే సీన్, తర్వాత మహేంద్ర బాహుబలికి పట్టాభిషేకం సీన్లలో పాత్రపరంగా హుందాతనాన్ని చూపించింది. భారమైన పాత్రలను పోషించడంలో తనకు తానే సాటి అని anushka మరోసారి నిరూపించింది. అహో bhallaladeva! బాహుబలిలో మొత్తంలో bhallaladeva యాక్టింగ్ మరో హైలైట్. దుష్టబుద్ధి కలిగిన అధికార దాహంతో చెలరేగే పాత్రలో rana దగ్గుబాటి కనపర్చిన ప్రతిభ సింప్లీ సూపర్బ్. కీలక సన్నివేశాలలో గాని, క్లైమాక్స్లో గాని బాహుబలితో నువ్వా నేనా అనే విధంగా నటించాడు. ఇప్పటివరకు టాలీవుడ్లో చిన్న చిన్న పాత్రలకే పరిమితమైన rana తనలో అద్భుతమైన నటుడు ఉన్నాడని ప్రూవ్ చేసుకున్నాడు. పవర్ఫుల్ విలనిజాన్ని పండించడానికి అందివచ్చిన అవకాశాన్ని పూర్తిగా సద్వినియోగం చేసుకోవడమే కాకుండా మంచి మార్కులు కొట్టేశాడు. ఇక sivagami పాత్ర విషయానికొస్తే ramya krishna టెరిఫిక్. కళ్లతో తెరమీద పలికించిన హావభావాలు మరొకరికి సాధ్యం కావు అనే రేంజ్లో ఉన్నాయి. sivagami పాత్రలో మరెవరు కనిపించినా రమ్యకృష్ణను తలదన్నేవారా అనే సందేహం తప్పక కలుగుతుంది.
హుందాతనం, రాజసం, రౌద్రం, ప్రేమ, వేదన, అహంకారం ఇలాంటి అంశాలు అన్నీ కలిపిన sivagami పాత్రను వంటిచేత్తో నిలబెట్టింది. అద్భుతమైన నటనకు కేరాఫ్ అడ్రస్గా నిలిచింది. nassar క్రూరంగా. baahubali టూలో ప్రముఖంగా చెప్పుకోవాల్సింది bhallaladeva పాత్ర. ఈ పాత్రను nassar ఎంతో ప్రభావవంతంగా పోషించాడు. ఈ పాత్రను పోషించడంలో ఏమాత్రం తడబడినా మిగతా పాత్రలు తేలిపోయే ప్రమాదముండేది. కాని సుదీర్ఘ అనుభవంతో nassar bhallaladeva పాత్రను లార్జర్ దాన్ లైఫ్గా మార్చాడు. ఇలాంటి విలన్ పాత్రలు పోషించడం తనకు కొట్టిన పిండి అని చెప్పకనే చెప్పాడు. వెన్నుముకగా కట్టప్ప. ఈ సినిమాకు వెన్నుముకగా మారిన కట్టప్ప పాత్ర మాహిష్మతి సామ్రాజ్యంలో బానిసగా సత్యరాజు నటన ఫెంటాస్టిక్. తన పాత్రకు పెరిగిన ప్రజాదరణకు పది రెట్ల పెర్ఫార్మెన్స్ను కనబరిచాడు. బాహుబలిని చంపాల్సిన సమయంలో కట్టప్ప పడిన మనోవేదన, ఆవేదన ప్రేక్షకుడిని కంటతడి పెట్టించక మానదు. ఓ రకమైన ఉద్వేగానికి గురిచేస్తుంది. మహేంద్ర బాహుబలిని రాజసింహాసనంపై కూర్చోబెట్టడానికి అనుసరించిన ప్రయాణంలో సత్యరాజు నటన సినిమాను మరో రేంజ్కు తీసుకెళ్లింది. రాజమౌళి తపన. ఈ సినిమాకు కర్త, క్రియ, కర్మ దర్శకుడు రాజమౌళి. ప్రతి సన్నివేశంలోనూ అతడి సృజనాత్మకత అనిర్వచనీయం. అతడి ఊహాశక్తి, ప్రతి సన్నివేశంలోనూ వైవిధ్యం ఆయన తపనకు అద్దం పట్టింది. బాహుబలిని తెరకెక్కించడానికి, అందమైన దృశ్యకావ్యంగా మలచడానికి ఆయన పడిన శ్రమ ప్రతి ఫ్రేమ్లో కనిపిస్తుంది. పాత్రలను మలిచిన తీరు, కథను సంపూర్ణంగా మలచడంలో అనుసరించిన విధానం ఆకట్టుకుంటాయి. ఇక అనేక కోణాలు, కథ వైవిధ్యంతో కూడిన పాత్రలను మేళవించి కథనాన్ని నడిపించిన తీరు అమోఘం. బాహుబలిని ఓ తెలుగు సినిమాగా ప్రారంభించి గ్లోబల్ సినిమాగా మార్చిన నిజమైన baahubali కేవలం రాజమౌళి మాత్రమే. మొత్తంగా చెప్పుకోవాల్సొస్తే తెలుగు జాతి గర్వించదగ్గ సినిమాను తీశాడని చెప్పొచ్చు. ఇక కీరవాణి మ్యూజిక్ విషయానికొస్తే కథ, కథనం, ఫోటోగ్రఫీ, ఫైట్స్, సౌండ్ తదితర అంశాలు ఒకెత్తైతే బ్యాక్గ్రౌండ్ సంగీతం మరో ఎత్తు. ప్రతి సన్నివేశంలో ప్రేక్షకుడు లీనం కావడానికి, ఉద్వేగానికి గురయ్యే నేపథ్య సంగీతాన్ని ఇవ్వడంలో కీరవాణి సంగీత ఋషిలా కనిపించాడు. నిరంతర తపస్సుగా భావించి Prabhas buildup shots, interval bang, climax సన్నివేశాలు, baahubali హత్య ఇలాంటి కీలక సీన్లలో కీరవాణి అందించిన మ్యూజిక్ ప్రేక్షకుడికి ఓ కొత్త అనుభూతిని కలిగించిందని చెప్పొచ్చు. పాటల్లో సాహోరే baahubali ఇక పాటల్లో సాహోరే baahubali, దండాలయ్య ఎక్స్ట్రార్డినరీగా ఉన్నాయి. సెంథిల్ పనితీరు. ఈ సినిమాను ఆద్యంతం జనరంజకంగా, కంటికి ఇంపుగా తెరకెక్కించిన మహాయోగి సినిమాటోగ్రాఫర్ సెంథిల్ కుమార్.
ప్రతి ఫ్రేమ్ను అందంగా చెక్కిన అపురూపమైన శిల్పి ఆయన. పాటలైనా, ఫైట్స్ అయినా, సెంటిమెంట్ సీన్లైనా ఎక్కడా ఓ చిన్నపాటి తప్పు దొర్లకుండా baahubali ని దృశ్యకావ్యంగా మలిచాడు. చివరగా ఎందరో సాంకేతిక నిపుణులు, ఆయా రంగాల్లో ప్రతిభావంతులు టీం వర్కుగా చేసిన సినిమా baahubali. ఈ చిత్రం భారతీయ సినిమాను మరో మెట్టు ఎక్కించే సినిమా. కలెక్షన్ల రికార్డుల మోత మోగిస్తూ చరిత్ర సృష్టించే సినిమా. ఇలాంటి సినిమాలో కూడా కొన్ని మైనస్ పాయింట్స్ ఉన్నాయి. ఎక్కువగా మంచి అంశాలు ఉన్నప్పుడు కొన్ని లోపాలు మరుగున పడిపోతాయి. వాటిని ఎవరూ పట్టించుకోవాల్సిన అవసరం లేదు. అలా చేస్తే కోడిగుడ్డుకు ఈకలు పీకడం లాంటిదే అవుతుంది. మంచి భోజనం తినేటప్పుడు కరివేపాకుల్లాంటి అడ్డు తగులుతుంటాయి. వాటి వల్ల ఇబ్బంది కొద్ది క్షణాలే. కానీ మంచి భోజనం ఫీలింగ్, రుచి ఎక్కువసేపు వెంటాడుతుంటుంది. అలాంటి అనుభూతే baahubali సిరీస్. కనురెప్పలు మూసినా తెరిచినా వెంటాడే సినిమా baahubali.